యాదేవి సంగుణాతయోస్మం అతయ ఓం యశవరూపాభ్యాం యాదేవి సంగుణాతయోస్మం స్వనాథం సర్వతో జయమణ గోవింద గోవింద. ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. ఓం యశవరూపాభ్యాం యాదేవి సంగుణాతయోస్మం స్వనాథం సర్వతో జయమంగళ శేషాం జయ శేషాం శేషాం. దండం పెట్టుకోండి అమ్మందరూ కూడా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం యశవరూపాభ్యాం యాదేవి సంగుణాతయోస్మం స్వనాథోసాం సర్వతో జయ మంగళలాభ శేషాం జయ శేషాం గుణ శేషాం పరాభవ ఏషాం ఇంద్రస్యాం దేవస్తు జనార్దనాపదః వర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయమామ్యం సర్వమంగళ మంగళ సాధకే. అందరూ కూడా కాళ్ళు జోళ్ళు ఇప్పేసి దండం పెట్టుకోండి అమ్మా. ఓం శ్రీమాత్రం అనుకోండి అందరూ కూడా. ఓం శ్రీమాత్రం అనుకోండి. వినాయకుడిని తలుచుకుని ఓం శ్రీమాత్రం అనుకోండి. ఓం గ్రామ దేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, మాతా పితృభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. హిమోహస్తు సోమోత్రసు తస్మై సూర్యాదయ నవానాం గ్రహణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం హిరణ్యవర్ణాం దహినీం స్వర్ణజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం ఏస్యాం ఇందేం గామక్షం పురుషానమం అశ్వపూర్వమధ్యాం అశ్వినాది ప్రబోధినీం శ్రియం దేవీ మహోపయే శ్రీమాదేవి జుష్టాం తాం సోస్నాం హిరణ్యప్రకారమాద్దాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేశాం పద్మనీం తామివోపై శ్రీం చంద్రాం ప్రభాసం యం దుష్టాముదారాం తాం పద్మిని శరణమప్రప్య అలక్ష్మీ నచ్యుతాం తాహృణే ఆదిత్యవర్ణిత ఉపైతమాందేవ శక్తి మన్నాస ప్రాదుర్భూతో శ్రాష్ట్రేష్మి కీర్తిమృత్యుం దతాత్మి క్షుత్ భాసాంలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశాయామ్యహం. అభూతం అందరూ కూడా మీ గోత్రనామాలు చెప్పుకుని ఓం శ్రీమాత్రం అనుకోండి. నేను మంత్రాలు చదువుతూ ఉంటాను. ఉపైతమాందేవ శక్తి మన్నాస ప్రాదుర్భూతో శ్రాష్ట్రేష్మి కీర్తిమృత్యుం దదాత్మి క్షుత్ నమస్కారం చేసుకుని కాయకూతు రామకృష్ణ. ఓం ఓం ఆదిత్యవనపైతమాంధవ శక్తి మన్నాస ప్రాదుర్భూతో శ్రాష్ట్రేష్మి కీర్తిమృత్యుం దదాత్మి క్షుత్ భాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశాయామ్యహం. అభూతమశ్రవణే నిర్ణయ కృతార్థో గంధద్వారాం దురాదర్శం పుష్టాం కరిష్ణీం ఈశ్వర గుణ సర్వభూతాం తావోపై శ్రీం. కాస్త గంధం బొట్టెట్టి కుంకుమ బొట్టెట్టండి. గంధద్వారాం దురాదర్శం పుష్టాం కరీష్ణీం ఈశ్వర గుణ సర్వభూతాం తాంగోపై శ్రీం కర్దమేన ప్రజాభూతామయ సుమః శ్రీం వాసమునే ఆర్ధామితనే శ్రీం సూర్ణాభ్యామాలీం సూర్యాం లక్ష్మీ జాతవేదో మమావహ తా మావహ జాతవేదో లక్ష్మీమల్పగామినీం యస్యాం నిర్భూతం గావో గాసుని పురుషాన్మం సర్వమంగళ మంగళే సారకే శరణ్యే త్రమగదేవి నారాయణమోస్తే. ఓం తదేవ లగ్నం సుందదేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీ తేగ్నో స్వామి. యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయాభూతి భువానీతి మతిర్మమ అనన్యా చింతయంతో మహాయోగినః పర్యుపాసే తేషాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం తత్సం హ్యోరామి గాతుం యజ్ఞాయ గాతుం దైవీ స్వస్తిః స్వస్తిర్మా. వెలిగించండి. ఓర్తంకి గారి వేషం షన్నస్తుపదే శం చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ అమ్మ అది సూర్యభగవాన్ ఒకసారి అలాగే నిలబడి దండం పెట్టుకోండి అమ్మ. అందరూ కూడా సూర్యభగవాన్ నమస్కారం చేసుకోండి. ఉషా అమ్మ అందరూ కూడా అమ్మ దీపారం చేసిన తర్వాత దీపాన్ని నమస్కారం చేసి సూర్యభగవాన్ నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఛాయా సమేత ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ దేవతాభ్యో నమః. సంపూర్ణ ప్రార్థన నమస్కారం సమర్పయామి. అక్కడ దీపారాధన కూడా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సాధ్యం చేసావా? దండం పెట్టుకోండి, దీపా నమస్కారం చేసుకోండి. మంత్రం చెప్తాను. సాధ్యం త్రివర్తనత్వం వందాయో దితంబరీం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దీపినాప భక్తా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయమానర్కాద్వారా దివ్య జ్యోతిర్మస్తే సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపాన శుద్ధాచం సమర్పయామి. అమ్మ నమస్కారం మాట్లాడకండి కాసేపు. అక్కడ ఐటిని కట్టేస్తారా తర్వాత కడతారా? సరే,
బయట అటు ఇచ్చే అటు ఇక్కడ కట్టుకుంటే సరిపోద్ది దీని
మీరు అక్కడ ఒక పని బియ్యం పోసి నేను.
అక్కడ పూజ చేయిస్తాను. అవన్నీ తీసేయండి అయితే, అటు లేకుండా లేకపోతే నిలబెట్టేయండి.
అది పెట్టండి, వర్రి వర్రిది పెట్టండి.
అబ్బాయి నిలబెట్టే తర్వాత పెంచి గారు. అమ్మా, ఎవరైనా పూజ చేసుకునే భక్తులుంటే పది నిమిషాల్లో రండి. చాలా మంచి టైం ఇది, చాలా మంచి టైం ఇది. దుర్ముహూర్తాలు వర్జ్యాలు లేవు అమ్మా. ఈవేళ గురుడు ఉన్నాడు. ఈ గురుడు టైంలో మనం పూజ చేసుకున్నట్లయితే సకల శుభాలు కూడా కలుగుతాయి అమ్మా. ఏడున్నర దాకా ఉంది టైము. అంచేత అప్పుడు పావుదక్కు ఏడైపోతుంది. ఎవరైనా భక్తులు వస్తే కూర్చుంటే సరిపోతుందో.
శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ చల్లని తల్లి దీవెనలు ఎల్లవేళలా మీపై మీ కుటుంబంపై ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజైతే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం జరిగిందండి. ఈ విధంగా అమ్మవారిని బాజా భజంత్రులతో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువచ్చి ఇక్కడ మనం పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నవగ్రహాలను ఆవాహనం చేయడానికి పూజ చేయటం అయితే జరుగుతుందండి. ఇక్కడ కలశ స్థాపన, వినాయకుని పూజ ఇవన్నీ కూడా ఉంటాయండి. డెఫినెట్గా నేనైతే ఆ వీడియో తీయటం మర్చిపోయాను. పూజ జరిగేటప్పుడైతే లైవ్ పెట్టానండి. మీకు ఎవరికైనా పూజ చూసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పంతులు గారు శ్రీ సూక్త విధానంగా పూజ జరిపించడం అయితే జరిగింది. ఆల్రెడీ నేను లైవ్ పెట్టాను కాబట్టి మన ఛానల్లో వెళ్ళి లైవ్ చెక్ చేసుకుంటే మీకు పూజ ఎలా జరిగింది ఏంటి అనేది తెలిసిపోతుంది. అలాగే అమ్మవారు ఎంత చక్కని నవ్వుమోముతో ఉన్నారనుకుంటున్నారు. అందులోనూ ఈరోజు మొదటి రోజు కదా, బాలా త్రిపుర సుందరీదేవి. బాలల్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? చిన్న పిల్ల మాదిరిగా ఎంత చక్కని రూపుతో మనందరి పూజలు అందుకోవడానికి ఆ తల్లి మనం పూజ చేసే భాగ్యాన్ని మనకు ప్రసాదించినందుకు నేను ఆ తల్లికి ఎల్లవేళలా రుణపడి నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. ఇంత పెద్ద ఎత్తున అమ్మవారిని పెట్టి పూజ జరిపించడం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ వెనుక ఎవ్వరి సపోర్టు లేకుండా చేయటం అదే అంటారు కదండి, మన సంకల్పం గట్టిదైతే ఆ దైవమే మనకు తోడు అని. అదేవిధంగా ఈ అమ్మవారే మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారండి ఎప్పుడూ కూడా.
ఈ అమ్మవారిని అయితే మా నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టుకుని పూజించడం జరుగుతుంది. దీనికైతే వాళ్ళు ఎవ్వరినీ కూడా చందాలు కానీ ఏమీ అడగటం జరగదండి. అలా అని ఇచ్చిన వాటినైతే స్వీకరిస్తారు. స్వీకరించి అవి అమ్మ సేవకే వాడటం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఏది ఆశించి కాదండి, కేవలం ఒకే ఒక్క స్వార్థం ఏంటంటే ఆ చక్కని తల్లిని మనసారా అలంకరించుకుని ఆనందంగా పూజించుకోవాలన్న కోరిక, స్వార్థం తప్ప అంతకుమించి వేరే ఏదీ లేదండి. అలాగే ఆ తల్లి సంతోషపడితే మనందరినీ కూడా సంతోషంగా ఉంచుతారనే కోరిక అండి. Thanks for watching.